బాబు రసూలు.
సైడ్ రానా.
ఆ రోడ్డు మనం కనెక్ట్ చేయగలిగితే మంచి కనెక్టివిటీ వచ్చేస్తుంది.
మంచి మంచి రోడ్డు అవుతుంది సార్.
ఎందుకు కనెక్ట్ చేయలేదు అది?
వాళ్ళ దగ్గర కొంత ప్రైవేట్ ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉంది సార్ మధ్యలో, చిన్నది కొద్ది కొద్దిగా.
అది కొన్ని ల్యాండ్
అలా ప్లాట్ అలాట్ చేస్తే మనకు 40 ఫీట్ ఖచ్చితంగా ఉండాలి. ఇతల లేఅవుట్
మాస్టర్ ప్లాన్లో 60 ఫీట్ అన్నది, 60 feet 40?
60 feet sir. యాక్చువల్గా ఈ రోడ్డు కాకుండా ఈ రోడ్డుకి కనెక్షన్ ఇస్తున్నాం.
ఓకే ఓకే,
40.
ఇక్కడ 60 ఉందా?
40 40.
40.
40 ఇక్కడ ప్రపోజ్ చేస్తారు. ఇది 40 40, ఇది కూడా 40 అంతే కదా?
ఇది 40 కదా,
ఇది 60 సార్.
ఇది 60 పెట్టారు.
ఇప్పుడు ఇక్కడ 60 తీసుకోవాలి.
అంటే మనం యాక్చువల్గా రోడ్డు తీసుకుని 40.
ఇప్పుడు ఇది ఉందా కదా దీనికి?
అదే సార్, అంటే మనం వచ్చిన రోడ్డు సార్.
ఇప్పుడు ఎక్వైర్ చేయాలి ఇక్కడ నుంచి ఇక్కడ.
ఇక్కడ 20 ఉందా?
ఇప్పుడు existing 20 feet road, 20 feet ఉంది.
sir ఇప్పుడు యాక్చువల్గా ఇది 40 ఉంది సార్, మేము ట్రావెల్ చేసింది.
అవునండి.
ఫ్లాట్ స్టార్టింగ్ నుంచి రోడ్డు వరకు 20 ఫీట్, అంటే ఇక్కడ 20 ఫీట్ ఎక్స్టెండ్ చేయాలి. అంటే ఇక్కడ నుంచి ఈ రోడ్లో కనెక్టివిటీ మెయిన్ రోడ్డు మీరు ట్రావెల్ చేసిన రోడ్డు.
ఈ రోడ్డు, ఇది మెయిన్ రోడ్డు.
ఇది వచ్చేసరికి 60 feet sir, proposed already, work under construction ఉంది.
ఇది కూడా
ఇది ఇక్కడికి వచ్చి ఆగిపోయింది. ఇక్కడ నుంచి కంప్లీట్ ప్రైవేట్ ల్యాండ్.
ఇక్కడ నుంచి.
ఇది.
పట్టణం సమీపంలో జమ్మలపాలెం ఎంఐజీ లేఅవుట్ని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, అలానే కావలి ఆర్డీఓ గారు, కావలి కమిషనర్ గారు, నుడా సిబ్బంది, అలానే అందరూ సిబ్బందితో కలిసి ఈరోజు సందర్శించడం జరిగింది. అక్కడ మనకి 1100 ప్లాట్స్ వరకు ఎంఐజీ లేఅవుట్లో ఉన్నాయి. ఈ 1100 ప్లాట్స్లో కూడా చాలా వరకు సేల్ అయ్యి ఉన్నాయి. అక్కడ కావాల్సిన మౌలిక వసతుల్ని పర్యవేక్షించడానికి, అక్కడ ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే చూడటానికి ఈరోజు అక్కడ పర్యటించడం జరిగింది. అక్కడ ముఖ్యంగా కరెంటు సప్లై, ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఆల్రెడీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి రిక్వెస్ట్ ఇది ఇవ్వటం జరిగింది. ఆల్రెడీ నుడా నుంచి చేయాల్సిన పేమెంట్ కూడా త్వరితగతిన ఇప్పుడు చేయడానికి రెడీగా సిద్ధంగా ఉన్నాం. సో ఖచ్చితంగా అక్కడ ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇప్పించి అందరూ కూడా జమ్మలపాలెం లేఅవుట్లో ఉన్న అందరు బయర్స్ కూడా త్వరితగతిన ఇల్లు కట్టడం స్టార్ట్ చేయడానికి, హౌస్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడానికి కావాల్సిన వసతులన్నీ కూడా కల్పిస్తాం. అలానే అక్కడ ఉన్న లేఅవుట్ ప్లాన్ కానీ అక్కడ ఉన్న రోడ్డు విడ్త్స్ అవి కూడా పరిశీలించడం జరిగింది. ఇవన్నీ మౌలిక వసతుల్ని పెంచడానికి కానీ మిగతా సదుపాయాలను కల్పించడానికి కానీ Nellore అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ తరఫున చేయాల్సిన పనులన్నీ కూడా త్వరితగతిన ఫినిష్ చేస్తామని చెప్పడం జరుగుతుంది. అలానే ఇక్కడ పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ కూడా ఒక 5,000 వరకు ఇప్పుడు ఆల్రెడీ నిర్ణయించిన ప్రైస్ అవుతుంది. మిగతా ప్లాట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కూడా డెవలప్ చేసి అవి కూడా కంప్లీట్గా సేల్ చేసి వాటిలో ఉన్న బయర్స్ అందరికీ కూడా మంచి మౌలికమైన సదుపాయాలు కల్పించడానికి నుడా కృషి చేస్తుంది.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ CO2 laser మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.